హాయ్, హలో, నమస్తే అందరికీ. Welcome to my YouTube channel Bhanu Rapeti. మీకు కిందన సోల్జర్ భాను అని చూపిస్తుంది. అయితే మన ఆంధ్ర, తెలంగాణ, తెలుగు రెండు రాష్ట్రాల్లో కూడా కేదార్నాథ్ బద్రీనాథ్ యాత్రలు ఎవరైతే చేసుకోవాలనుకుంటున్నారో వాళ్ళ కోసం ఇప్పుడు ఈ వీడియో అనమాట. మీకు ఎంతో కొంత యూజ్ అవుతుందని నేను అనుకుంటున్నాను. మీరు ఈ యాత్రకి వెళ్ళేటప్పుడు ఏ ఏ జాగ్రత్తలు తీసుకోవాలనేది నాకు తెలిసినంత వరకు నేను చెప్తాను, నా ఎక్స్పీరియన్స్ని బట్టి నేను చెప్తాను. అయితే ఇప్పుడు నేను చెప్పే ఈ కంటెంట్ నచ్చితే మీకు లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, చాలామందికి షేర్ చేయండి. ఇది ఎంతోమందికి యూజ్ అవుతుందని నేను అనుకుంటున్నాను. అంటే మినిమం మన ఆంధ్ర తెలంగాణ వాళ్ళకి పెద్దగా, అంటే ఇప్పటివరకు ఇటు సైడ్ రాని వాళ్ళకి ఇది యూజ్ అవుతుందని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే ఇక్కడ ఎలా ఉంటుంది ఏంటనేది మీకు తెలియదు కదా. అయితే మీరు ఆంధ్ర తెలంగాణ నుండి ఎక్కడి నుంచి వచ్చినా హరిద్వారు, రిషికేశ్ ఈ రెండు ఏరియాలకి మీరు చేరుకున్న తర్వాతే ఇక్కడి నుంచి మీకు ముందుకు సోర్సెస్ అనేది ఉంటాయి. అంటే వెహికల్స్ ఏమైనా ఎక్కడి నుంచి తీసుకొని మీరు కేదార్నాథ్ బద్రీనాథ్ యాత్రలకి వెళ్ళాలి. అయితే కేదార్నాథ్ బద్రీనాథ్ యాత్రలు రెంట్లలో కూడా ఫస్ట్ ఈ యాత్రలకు వచ్చిన వాళ్ళు ఏదో ఒక యాత్రకు వచ్చిన వాళ్ళు రెండు యాత్రలు చేసుకోవడం మంచిది. ఇంకోటి ఏంటంటే కేదార్నాథ్ యాత్ర చేసుకున్న తర్వాతే బద్రీనాథ్కి వెళ్ళాలని ఇక్కడ వీళ్ళు చెప్తారనమాట. మేము కూడా నేను జమ్మూలో డ్యూటీ చేసేటప్పుడు వైష్ణోదేవి టెంపుల్లో అక్కడి నుంచి హేమకుంట ఎక్స్ప్రెస్ అని వచ్చినప్పుడు మేము ముందు హరిద్వార్లో దిగేసాం. ఎందుకంటే హరిద్వార్ నుంచి కేదార్నాథ్ బద్రీనాథ్ వెళ్ళడానికి ఎక్కువగా మనకు ఆప్షన్స్ ఉంటాయన్నమాట. ఈ క్యాబ్లని కానీ ఇవన్నీ. ఇంకా ఇంకా మీకు ఎంత ఏంటంటే హరిద్వార్ నుంచి కొంచెం ముందుకే ఉంటుంది, గంట గంటన్నర జర్నీ ముందుకు ఉంటుంది రిషికేష్. కానీ అక్కడ మీకు ఆప్షన్స్ తక్కువ ఉంటాయంట, హరిద్వార్లో ఎక్కువ ఉంటాయంట. అందువల్ల ఎక్కువగా మనకు ఆప్షన్స్ ఉంటాయన్నమాట ఈ క్యాబ్లని కానీ ఇవన్నీ. ఇంకా ఇంకా మీకు ఎంత ఏంటంటే హరిద్వార్ నుంచి కొంచెం ముందుకే ఉంటుంది, గంట గంటన్నర జర్నీ ముందుకు ఉంటుంది రిషికేష్. కానీ అక్కడ మీకు ఆప్షన్స్ తక్కువ ఉంటాయంట, హరిద్వార్లో ఎక్కువ ఉంటాయంట. అందువల్ల మీరు ఎవరైనా ఉంటే హరిద్వార్కి వెళ్ళిపోతే బెటర్ అనేది నేను ఎక్స్పీరియన్స్ చేసిన దాన్ని బట్టి నేను చెప్తున్నాను. ఇది కూడా మీరు మార్నింగ్ ఫైవ్ లోపు మీరు అక్కడ ఉన్నట్లయితే హరిద్వార్లో మీకు ముందుకెళ్ళడానికి సింపుల్గా ఉంటుందన్నమాట. తక్కువ కాస్ట్లో మీరు హరిద్వారు ఇది ఏంటి కేదార్నాథ్ బద్రీనాథ్ వెళ్ళడానికి మీకు అవకాశం ఉంటుందన్నమాట. అయితే మే నేను బ్రేక్ జర్నీ చేశాను. బ్రేక్ జర్నీ చేయాలంటే మీకు ఎంతో కొంత హిందీ వచ్చి ఉండాలి, నార్త్ సైడ్ ఇంతకుముందు తిరిగిన ఎక్స్పీరియన్స్ ఉండి ఉండాలి. అలా అయితే మీరు బ్రేక్ జర్నీ సక్సెస్ఫుల్గా చేయగలరు. మీకు తక్కువ కాస్ట్లో కూడా అయిపోద్ది. చిన్నది మీ టైం బాగోకపోతే కొంచెం టైం ఎక్కువే తీసుకుంటుంది, కానీ మ్యాక్సిమం టైం కొంచెం ఎక్స్ట్రా పడుతుంది దానికంటే. ఏది డైరెక్ట్గా బుక్ చేసుకుని వెళ్ళిన వాళ్ళకంటే మీకు హరిద్వార్ వెళ్ళగానే ఎవరిని అడిగినా సరే మీకు బుకింగ్స్కే వస్తామని తప్పితే మొత్తం బుక్ చేసుకోమంటారు వాళ్ళు. కేదార్నాథ్ బద్రీనాథ్ రెండు పక్కల కూడా మిమ్మల్ని బుక్ చేసుకోమని వాళ్ళు ప్రెజర్ చేస్తారు. ఏదో ఒక యాత్రకైతే రామంటారు, అప్పటికి ఇబ్బంది పెడితే ఒక యాత్రకైనా బుక్ చేయడం బుక్ చేసుకోవడానికి వస్తారు. వన్ సైడ్ మాట్లాడుకోవడానికి రారు.
మీకు వన్ సైడ్ మాట్లాడుకుంటే రిటర్న్లో వచ్చేటప్పుడు మీకు వెహికల్స్ దొరకవు అని వాళ్ళు చెప్తారు. కానీ మ్యాక్సిమం రిటర్న్లో వచ్చేటప్పుడు దొరుకుతాయని అనుకుంటున్నాను. నేను బ్రేక్ జర్నీ చేశాను కాబట్టి నా బుకింగ్లు అవి లేవు, మేము నార్మల్గానే వెళ్ళిపోయాం, నేను, మా ఆవిడ, మా బాబు కూడా పెద్దోడు. అయితే ఇది మీరు హరిద్వార్లోనే ఏదైనా డిసైడ్ అవ్వండి. మేము అంతగా మాట్లాడుకోలేము, పెద్దగా తెలియదు, కొంచెం ఆ మాత్రం ఇది లేదు, కొంచెం డబ్బులు ఎక్కువైనా పర్వాలేదు అనుకున్న వాళ్ళు ఏం చేస్తారంటే మీరు హరిద్వార్లోనే వెహికల్ బుక్ చేసుకోండి. ఇది కేదార్నాథ్, బద్రీనాథ్ రెంట్లకి బుక్ చేసుకున్నా పర్వాలేదు, ఒకదానికి బుక్ చేసుకున్నా పర్వాలేదు. ఏడు ఎనిమిది మంది ఉంటే మీకు బాగానే కలిసి వస్తుంది. కానీ ఒక ఫ్యామిలీ ఒక ఇద్దరు ముగ్గురు అయితే మీకు కొంచెం మీరు ఎఫర్ట్ చేయగలిగితే పర్వాలేదు. ఒకవేళ డబ్బులకి ఇబ్బంది ఉన్నట్లయితే మీరు వేరే ఎవరితోనైనా సరే టైఅప్ అయ్యి వెళ్ళడం బెటర్ అనమాట, వెహికల్ మాట్లాడుకుని. లేదంటే ఎర్లీ మార్నింగ్ ఫైవ్ లోపు వెళ్ళిపోతే మీకు సింపుల్గా తెలిపోద్ది. గవర్నమెంట్ బస్సులు ఉంటాయి, ఆ బస్సుల్లో వెళ్ళిపోవచ్చు. అయితే ఈ కేదార్నాథ్ ఆలయాలు ఎప్పుడంటే మే రెండో తారీఖున రెండు వేల ఇరవై ఐదున ఆలయ ద్వారాలు ఓపెన్ చేయడం జరుగుతుంది. ఆ రోజు నుంచి ఆ రోజు హారతి ఇచ్చి మీకు మూడో తారీఖు నుంచి రెగ్యులర్ దర్శనాలు అవి జరుగుతూ ఉంటాయి. ఈ మే ఐదునేమో ఎప్పుడు కూడా కేదార్నాథ్ ఓపెన్ అయిన తర్వాతే బద్రీనాథ్ ఆలయ ద్వారాలు ఓపెన్ అవుతాయి, ఆలయాలు ఓపెన్ చేస్తారు, అదే ఆ టెంపుల్ ఓపెన్ చేస్తారు. అయితే బద్రీనాథ్ మే ఐదున రెండు వేల ఇరవై ఐదున ఓపెన్ చేయడం జరుగుతుంది. మీకు యమునోత్రి, గంగోత్రి ఆలయాలకి దర్శనం, అదే ఆలయాలంటే అక్కడ టెంపుల్స్ కూడా అక్కడ కట్టారు. కానీ కాకపోతే యమునోత్రి, గంగోత్రి అనేది యమునా నది పుట్టిన ప్లేస్ అని దాని బ్యాక్ స్టోరీ వేరే ఉంది. అది మళ్ళీ వేరే వీడియో ఒకవేళ రేపొద్దున అంతకీ చెప్పాల్సి వస్తే నేను చెప్తా. ఆ యమునోత్రి, గంగోత్రి, గంగానది పుట్టిన ప్లేస్ని గంగోత్రి అంటారు. నిజానికి గంగోత్రి కంటే ఇంకొంచెం సెవెంటీన్ కేఎం అంత లోపలికి వెళ్ళాలి. అక్కడ మీకు గోముఖి అని ఉంటుంది. నిజానికి అది గంగోత్రి, గంగానది పుట్టిన ప్లేసు. కానీ గంగోత్రినే మనోళ్ళు గంగానది పుట్టిన ప్లేస్గా చూసుకొని అక్కడికి అందరూ వెళ్ళారనమాట గోముఖికి. అందుకని గంగోత్రిని మనోళ్ళు ఇక్కడే దర్శనం చేసుకుని ఇక్కడే గంగానది పుట్టిందని అక్కడే దర్శనాలు అవి చేసుకుని వచ్చేస్తారనమాట. గంగోత్రి, యమునోత్రి అవి రెండు కూడా అవి ఏప్రిల్ ముప్పై నుంచి ఓపెన్ అవుతాయంట. కానీ మన దగ్గర నుంచి వచ్చిన వాళ్ళు గంగోత్రి, యమునోత్రికి అంటే పర్వాలేదు మాకు టైం ఉంది పెద్దగా ఇదేం కాదనుకుంటే మీరు వెళ్ళొచ్చు తప్పితే నన్ను అడిగితే అవి స్కిప్ చేయడం బెటర్ అని అనుకుంటున్నాను. నిజానికి చార్ధామ్లో ఇవి రెండు కలిపి చెప్తారు కానీ చార్ధామ్ అంటే ఇవి రెండు రాదు. మీరు ఒకసారి గూగుల్లో కానీ ఇంకెక్కడైనా మీకు తెలిసిన వాళ్ళు కానీ కనుక్కొని చూడండి. చార్ధామ్లోకి యమునోత్రి, గంగోత్రి రావు. వీళ్ళు టూరిజం ప్యాకేజ్ చెప్పడానికి బాగుంటుందని వాళ్ళు చెప్పేస్తారు. అయితే ఇది ఏప్రిల్ థర్టీ నుంచి ఓపెన్ అవుతుంది అనమాట. అవి సైడ్కి అది పక్కన పెడదాం. అయితే కేదార్నాథ్, కేదార్నాథ్కి మీరు హరిద్వార్ నుంచి డైరెక్ట్గా వెళ్ళే వాళ్ళకి ముందుగా నేను చెప్పేది ఏంటంటే, మీరు ఈ హెలీప్యాడ్లో వెళ్దాం అనుకున్న వాళ్ళు ముందుగా అడ్వాన్స్ బుకింగ్ చేసుకుంటేనే కానీ, లేదంటే అప్పటికప్పుడు అంటే మీకు చాలా కష్టం. ఆఫ్లైన్లో కూడా దొరకడం చాలా కష్టం. ఆఫ్లైన్లో ఉంటాయని చెప్తారు కానీ కొంచెం కష్టమే. కానీ దీనికి మూడు హెలీప్యాడ్లు ఉంటాయి. ఒకటి గుప్తకాశి, ఇది రుద్రప్రయాగ్ నుంచి కొంచెం ముందుకు ఉంటుంది అన్నమాట గుప్తకాశి. ఇక్కడ మీకు టైం సేవ్ అవుద్ది, కొంచెం తొందరగా కూడా వెళ్ళిపోవచ్చు. నెక్స్ట్ పాటా అని సోన్ప్రయాగ్, ఆల్మోస్ట్ ఎక్కడైతే మీకు కేదార్నాథ్ దగ్గరలోకి రీచ్ అయిపోతారో దాని దగ్గరలో సోన్ప్రయాగ్, దానికి ముందు రామాపూర్, సీతాపూర్ అని రెండు ఊర్లు ఉంటాయి. ఈ రెండు ఊర్లకి ఒక సెవెన్ కేఎం ముందుని పాటా హెలిప్యాడ్ ఉంటుంది. హెలిప్యాడ్లో వెళ్ళాలనుకున్న వాళ్ళకి ఇవి రెండు. ఇంకో ఇంకో వేరే ఏదో హెలిప్యాడ్ ఉంది, నాకు గుర్తులేదు. అయితే ఇది ఇది అయిపోయిందనమాట. ఇక్కడి నుంచి ఏంటంటే ఇప్పుడు మీరు హరిద్వార్ నుంచి మీరు కేదార్నాథ్ వెళ్తున్నారనుకోండి, మీరు బస్సు క్యాబ్ ఏదో మాట్లాడుకున్నారు, అయిపోయింది. మీరు ముఖ్యంగా తీసుకోవాల్సిన సామాన్లు ఏంటంటే ఈ చలికి సంబంధించిన సామాన్లన్నీ తీసుకోవాలి. మీకు ఆక్సిజన్ ప్రాబ్లం ఉంటే అది కూడా ఒకసారి చెక్ చేసుకోవాలి. మీ హెల్త్ చెకప్ అది చేసుకుంటే మంచిది. ఎందుకంటే మనోళ్ళు ఎక్కువగా ఏజ్డ్ పర్సన్స్ ఎక్కువ ఈ యాత్రలు అవి చేస్తూ ఉంటారు కాబట్టి అందుకని మీరు హెల్త్ చెకప్ చేసుకోవడం బెటరు. ఇంకోటి అంటే మీరు అక్కడ ఈ వాకింగ్ అది కూడా ఒక టూ త్రీ కేఎం మినిమం ఎంత వీలైతే అంత ఎక్కువ వాకింగ్ ప్రాక్టీస్ చేసి వస్తే బెటర్ మీరు ఇప్పటి నుంచే. ఎందుకంటే అక్కడ మొత్తం కొండలు అనమాట, నిలువుడు కొండలు అనమాట. వీటిని ఏమంటారు, మన సమాంతరంగా ఉండవు, అప్పు మొత్తం అంతా ఇలాగా మొత్తం అంతా అప్పే ఉంటుంది. దాదాపు మీకు చెప్పడానికి వాళ్ళు సిక్స్టీన్ కేఎం ఇలా చెప్తారు కానీ మీ మీకు రామాపూర్ నుంచి కూడా మీకు ఆల్మోస్ట్ వాకింగే ఉంటుంది. వెహికల్స్ వెళ్ళినా సరే వెహికల్స్ కంటే తొందరగా మీరు వాకింగ్లో వెళ్తేనే తొందరగా వెళ్ళిపోతారు. రామాపూర్ నుంచి సీతాపూర్, సీతాపూర్ నుంచి సోన్ప్రయాగ్, సోన్ప్రయాగ్ నుంచి గౌరీకుండ వరకు ఇది దాదాపు అదొక రెండు, ఇదొక నాలుగు, దాదాపు ఆరు కిలోమీటర్లు ఇదే ఉంటుంది. అక్కడి నుంచి మళ్ళీ గౌరీకుండ అని చెప్తారు, మనం కిందకి వెళ్తాం. అక్కడి నుంచి మళ్ళీ పైకి వెళ్ళడానికి గుర్రం స్టాండ్ దగ్గరికే ఇంకో టూ కేఎం ఉంటుంది. ఆ గుర్రం స్టాండ్ నుంచి తీసుకొని మీకు మళ్ళీ కేదార్నాథ్ టాప్లో గుర్రం స్టాండ్ ఉంటుంది. అదే గుర్రాలు ఆపే ప్లేస్ ఉంటుంది కదా మనకు ఆటో స్టాండ్, బస్ స్టాండ్ లాగా, అక్కడ గుర్రం స్టాండ్. ఆ స్టాండ్కి వెళ్ళడానికి మీకు దాదాపు సిక్స్టీన్, నాకు తెలిసి ఇంకా ఎయిటీన్ కేఎం ఉండొచ్చు. మళ్ళీ అక్కడి నుంచి దిగి మళ్ళీ కేదార్నాథ్కి ఇంకో two K M, one and half K M ఉంటుంది. కాకపోతే అది కొంచెం ప్లేన్ ఉంటుంది టాప్లో, ఈ మిగతాదంతా అప్పే ఉంటుందండి. ఏది గౌరీకుండు ఆల్మోస్ట్ గుర్రం స్టాండ్కి కొంచెం ముందు నుంచి. అయితే చాలామంది ఏం చేస్తారు, ఈ నైటు ఈ రామాపూర్ సీతాపూర్లో ఉండిపోతారు. ఉన్నా సరే మనం అంతగా ఏం పడుకుంటాం, పడుకోలేం. మేమైతే రామాపూర్లో ఉన్నాం హోటల్ తీసుకొని. అక్కడ హోటల్స్ కూడా టైంకి సరిగా దొరకవు, కాస్ట్లు కూడా బాగా పెంచేస్తారు. చిన్న రూములు దొరుకుతాయి. మీకు లగేజ్ పెట్టుకోవడానికి ఉంటే సరిపోద్ది. మీరు ఎక్కడైనా ఎవరితోనైనా మాట్లాడుకుని లగేజ్ పెట్టేసుకోండి. లేదంటే మీరు ఏదైనా వెహికల్ ఇక్కడి నుంచి బుక్ చేసుకుని వెళ్తే ఆ వెహికల్లో అయినా మీరు సామాన్లు వదిలేసుకుని మీరు వెళ్ళిపోవచ్చు.
వెళ్ళిపోయి నన్ను అడిగితే ఈ రామాపూర్, సీతాపూర్, సోన్ప్రయాగ్లో ఆగి కంటే నైట్ పూట మనం ఎలాగా అంత నిద్ర రాదు కాబట్టి రామాపూర్, సీతాపూర్ దాటుకొని సోన్ప్రయాగ్ దాటుకొని సోన్ప్రయాగ్ నుంచి గౌరీకుండ్ దాటాక కూడా అక్కడ మీకు రెస్ట్ తీసుకోవడానికి ఎక్కడికక్కడ ఇది చిన్న షెడ్లాగా తయారు చేసి ఉంటాయి. ఆ షెడ్లో రెస్ట్ తీసుకోవచ్చు. ఇదే గౌరీకుండ్లో కిందని ఈ హాట్ స్ప్రింగ్స్ అని మీకు వేడి నీళ్ళు ఒక పెద్ద కుండీలో అవి సహజ ప్రకృతి, అదే ప్రకృతి సహజ సిద్ధమైన హాట్ స్ప్రింగ్స్ అంటారు, వేడి నీళ్ళు అనమాట. దాన్ని ఒక కుండీ టైప్లో తయారు చేశారు. దాన్ని గౌరీకుండలో ఉంటుంది. ఈ కుండలన్ని ప్రదేశాల్లో అంట్లో కూడా ఈ వేడి నీళ్ళు ఉంటాయి. మీరు హ్యాపీగా మీరు స్టార్టింగ్ అందులోకి వెళ్ళగానే మీకు ఒళ్ళు కాలిపోయినంత ఫీలింగ్ ఉంటుంది, కానీ లోపలికి వెళ్ళాక అంత వేడి ఏమి అనిపించదు. కానీ అక్కడ ఉన్న టెంపరేచర్కి మాత్రం చాలా మంచి ఫీల్ ఉంటుంది. మీకు కింద నుంచి పై దాకా ట్రెక్కింగ్ చేసి వాపస్ రిటర్న్ వచ్చాక అందులో స్నానం చేస్తే, మేము అక్కడ తెలియక అక్కడ స్నానం చేయలేదు, బద్రీనాథ్లో చేసాం, చాలా మంచి ఫీల్ ఉంటుంది. అయితే అది వదిలేద్దాం, ఇదంతా ఎక్కువైపోతుంది టైము, వీలై వీలైనంత వరకు తగ్గించి చెప్పాలి కాబట్టి చెప్తున్నా. ఇక్కడ గౌరీకుండలో స్నానం చేసుకుని అక్కడే చిన్న చిన్న షెడ్లా ఉంటాయి, అక్కడ రెస్ట్ తీసుకుని అక్కడి నుంచి మీరు ట్రెక్ స్టార్ట్ చేస్తే తర్వాత రోజు ఎర్లీ మార్నింగ్ మీకు బాగుంటుంది అనమాట. నైట్ ఎలాగ ట్రెక్ చేయనివ్వరు. ఈ నైట్ మనం ఇక్కడ హోటల్లో రూమ్ తీసుకుని డబ్బులు వేస్ట్ చేసుకుని నెక్స్ట్ ఎర్లీ మార్నింగ్ మీరు సోన్ప్రయాగ్, సీతా సీతాపూర్, రామాపూర్ నుంచి సోన్ప్రయాగ్ వచ్చి సోన్ప్రయాగ్లో ఈ గౌరీకుండ్ దాకా ఈ మన పికప్లు ఉంటాయి కదండి, పికప్ వెహికల్స్, అదే బొలేరో టైప్, బొలేరో కూడా కాదు పికప్పే, బ్యాక్ని గీతల వ్యాన్లు అవి ఎక్కించి మేకలు అవి ఎక్కించి తీసుకెళ్తూ ఉంటారు మన సైడు. అలాంటివి వెహికల్స్ ఉంటాయి. దానికి మీరు లైన్లో నిలబడి టికెట్లు తీసుకోవాలి. ఏది ఆ టూ త్రీ దాదాపు ఫోర్ కేఎం వేసుకోండి, ఫోర్ కేఎం నడ్డానికి అనమాట. మేమైతే నడిచి వెళ్ళాం. అది ఆ ఫోర్ కేఎం నడ్డానికి కూడా ఆ ఉదయాన్నే నడ్డానికి ఇబ్బంది అవుతుంది. మళ్ళీ మీకు అక్కడ టైం లేట్ అయిపోద్ది, దర్శనానికి లేట్ అయిపోద్ది. అది ఇబ్బంది అవడం ఒక విషయం పక్కన ఉంచండి, కానీ దర్శనానికి లేట్ అయిపోద్ది. అదే ముందు రోజు మీరు గౌరీకుండ వెళ్ళిపోయి అక్కడ గౌరీకుండలో స్నానం చేయడానికి బాగుంటుంది, మీకు రెస్ట్కి బాగుంటుంది. అదేంటి స్నానం చేయడానికి బాగుంటుంది, రెస్ట్కి బాగుంటుంది. అదే గౌరీకుండలో మీకు స్నానం చేయడానికి బాగుంటుంది, రెస్ట్కి బాగుంటుంది. అక్కడ రెస్ట్ తీసుకుని అక్కడి నుంచి ట్రెక్కింగ్ స్టార్ట్ చేస్తే మీకు టైం సేవ్ అవుతుంది. మెయిన్ ఇంపార్టెంట్ టైం సేవ్ అవుతుంది. ఎందుకంటే ఇక్కడ మీరు సోన్ప్రయాగ్ నుంచి గౌరీకుండకి టికెట్ తీసుకోవడానికి పికప్లో వెళ్ళడానికి అది hundred two hundred one fifty ఉంటుంది. మీరు గుర్రాల్లో కూడా వెళ్ళొచ్చు, కానీ అది ప్రాసెస్ చాలా ఎక్కువైపోద్ది. అక్కడ మీరు టికెట్లు తీసుకోవాలి, తర్వాత మళ్ళీ వెహికల్ కోసం వెయిట్ చేయాలి, అక్కడి నుంచి కూర్చోవాలి, మళ్ళీ వాళ్ళు సెక్యూరిటీ వాళ్ళు చూసుకొని ఉత్తరాఖండ్ పోలీసు మీరు అక్కడ మిమ్మల్ని ఆ వెహికల్స్ని అక్కడి నుంచి ముందుకు పంపించడానికి ఇదంతా పెద్ద ప్రాసెస్ ఉంటుంది. దీనికి బదులు నడిచి వెళ్ళిపోవడం బెటరు, గౌరీకుండలో స్టే చేయడం బెటర్. ముందు రోజు నైటే అక్కడే స్నానం చేసుకొని అక్కడి నుంచి మీరు ట్రెక్ స్టార్ట్ చేయడం బెటరు. కానీ మీ లగేజ్ అనేది ఇంపార్టెంట్ అనమాట. లగేజ్ ఎక్కడ పెట్టుకోవాలనేది అది మీరు ఆలోచించుకోండి.
అది మీరు తీసుకెళ్ళిన వెహికల్ బస్ అది ఏమైనా ఉంటే అందులో పెట్టుకున్నా పర్వాలేదు. అయితే ఇది అయిపోద్ది కదా. ఇక్కడి నుంచి మీరు గుర్రాలకు మాట్లాడుకొని పర్వాలేదు. ఎంత నాకు తెలిసి నాకు నేను ఫోర్స్ మెంబర్ అండి, నేను సిఆర్పిఎఫ్లో కానిస్టేబుల్గా చేస్తాను. నాకే కొంచెం ఇబ్బంది అయింది నడడానికి. అంటే నేను బాబుని ఎత్తుకుని ముందుని బాబుని ఇలా తగిలించుకొని నేను నడిచాను అనమాట. మా వైఫ్ గుర్రం మీద వెళ్ళింది, నేను నడిచాను. అంటే మా వైఫ్ దగ్గర కూర్చోబెడితే ఆడు కూర్చోవట్లేదు, నాతోనే వస్తానంటుంది. అయినా సరే నేను ఫుల్గా నావి పాత కొన్ని వీడియోలు ఉంటాయి చిన్న చిన్నవి, ఇలాగా ఆయాసం, మామూలు ఆయాసం కాదు, చాలా ఆయాసం వచ్చేస్తుంది. ఆ బాబుని తర్వాత మళ్ళీ నేను మా ఆవిడకి ఇచ్చేసి నేను అలా కనిపించకుండా తిరిగేవాడిని, ఎందుకంటే నేను కనిపిస్తే నాతోనే వస్తాను అనేవాడు. అయితే ఇది వదిలేయండి, ఇది వేరే విషయం. అయితే అక్కడి నుంచి మీరు గుర్రం ఇటు నుంచి వెళ్ళేటప్పుడు మీరు గుర్రం తీసుకుని హ్యాపీగా, మీకు అంతకీ మీకు యాత్ర చేసిన ఫీల్ ఉండదు అనుకుంటే అటు నుంచి ఫిట్గా ఉన్న వాళ్ళకి ఓకే. ఎంత ఫిట్గా ఉన్నా మేము ఆల్రెడీ ఫోర్స్ మెంబర్లు, మాకు నాకు ఇబ్బంది అయింది, మీరు ఇబ్బంది పడతారని నేను చెప్తున్నా. దీనికోసం ముందుగా మీరు ఎక్సర్సైజ్ చేసుకొని మీ హెల్త్ చెకప్ అది చేసుకుని మీరు రండి. దీనికి తోడు మీరు ఒక ఆన్లైన్లో ఒక వెబ్సైట్ ఉంటుంది, ఆ వెబ్సైట్లో లాగిన్ అయ్యి మీరు యాత్రకి ఒక పాస్ టైప్లో ఉంటుంది, ఆ పాస్ తయారు చేసుకోవాలన్నమాట. ఎంతమంది వస్తే అంతమందికి మీరు ఏ డేట్ నుంచి ఏ డేట్ వరకు కేదార్నాథ్ ఎప్పుడు ఎప్పటి నుంచి ఎప్పటిదాకా చేసుకోవాలనుకుంటున్నారు, బద్రీనాథ్ ఏ డేట్ నుంచి ఏ డేట్లోపు చేసుకోవాలనుకుంటున్నారు, ఆ డేట్లు కూడా ఇచ్చుకోండి. మీరు తొందరగా అయిపోయినా ఇబ్బంది ఏం లేదు, కొంచెం ఎక్స్ట్రా ఇచ్చుకోండి టైము. అయితే ఇది మస్ట్ అండ్ should అనమాట. లేదంటే ఇవి చేయకుండా మీరు యాత్రకు వచ్చినా మీరు ఇబ్బంది పడతారు. అయితే ఇది ఇక్కడి నుంచి గుర్రం తీసుకుని గౌరీకుండ్ నుంచి మీరు వెళ్ళిపోతారు కదా, ఎక్కడికి టాప్కి వెళ్ళిపోతారు. టాప్లో మీకు దాదాపు ఇంకా one and half two K M ఉంటుంది. మీరు గుడి దగ్గరే దించలేదని ఎందుకని అడగండి, ఎందుకంటే వాళ్ళు ఇది ఎప్పటి నుంచో అక్కడ వరకే వెళ్తారు. అక్కడ దిగేస్తారు మీరు గుర్రం స్టాండ్లో. అక్కడి నుంచి మళ్ళీ one and half one two K M ఉంటుంది. మన తెలుగు వాళ్ళు ఆంధ్ర తెలంగాణ నుంచి ఎవరు వచ్చిన వాళ్ళు అయినా సరే మనకి గుళ్ళకి వెళ్తే మొక్కుబడులు ఉంటాయి, ఈ గుండు తీయించుకుందాం అనే ఆలోచనలు ఉంటాయి. ఇటు సైడ్ ఎవరు అలా గుండు తీయించుకోరు. ఇటు సైడ్ వాళ్ళు ఏంటంటే తండ్రి చనిపోతేనే గుండు తీయించుకుందాం అని అనుకుంటారు కాబట్టి వీళ్ళు గుళ్ళ దగ్గర గుండ్లు అవి తీయించుకోరు అనమాట. అందుకని ఇక్కడ గుండు తీయించుకుందాం అంటే మీకు జనాలు ఎవరు దొరకరు తీయించుకోవడానికి. మీరు అంతకీ మొక్కుబడి ఉందనుకుంటే ఇక్కడికి వచ్చి దర్శనం చేసుకున్న తర్వాత మీ ఊరు వెళ్ళాక గుండు తీయించుకోవడమే. అది ఇదొక విషయం. అయితే టాప్కి వెళ్ళిపోతారు. టాప్కి వెళ్ళిపోయాక మీరు అక్కడ దర్శనం చేసుకుంటారు. దర్శనం చేసుకుని, దర్శనం సింపుల్గానే అయిపోద్ది పైన. దర్శనం చేసుకుని రిటర్న్ అయిపోతారు. రిటర్న్ ఈవినింగు మాకైతే ఫైవ్ ఫైవ్ థర్టీ దాటితే అవ్వదన్నారండి. కానీ సిక్స్ వరకు కూడా మేము వెళ్ళిన రోజు మరి ఏంటో తెలీదు, సిక్స్ సిక్స్ థర్టీ అయిపోయింది. మేము రిటర్న్లో మాకు ఈ గుర్రాలు అవి ఉన్నాయి, కానీ రిటర్న్లో వచ్చేటప్పుడు గుర్రాలు ఎక్కితే గుర్రాలకి ఎక్కడికక్కడ ఈ గుర్రం పేడలు అవి వేసి ఉంటాయి కాబట్టి రోడ్ రూట్లో ఆ రూట్ కూడా అంతగా బాగోదన్నమాట, జారిపోతుంటాయి. గుర్రం ఎక్కిన వాళ్ళు పడిపోతుంటారు. పైగా ఈ కూర్చున్నప్పుడు ఇక్కడ నొక్కిస్తూ ఉంటుంది అనమాట. ఈ డౌన్లో వస్తాం కదా, అందువల్ల నొక్కుతూ ఉంటుంది. మీరు రిటర్న్లో వచ్చేటప్పుడు మీరు మీరు బై వాక్ నడుచుకొని వచ్చేవచ్చు, మీకు ఇబ్బంది ఏం లేదు. లేదు అంటే గుర్రం ఎక్కినా సరే కొంచెం ఇబ్బంది పడతారు. ఇదొకటి ముఖ్య విషయం అదే. అయితే నెక్స్ట్ ఇక్కడి నుంచి మీరు రిటర్న్ వచ్చేస్తారు. ఇంతకుముందు ఈ గౌరీకుండలో ఈ హాట్ స్ప్రింగ్స్ వేడి నీళ్ళు అవి ఉంటాయి అన్నాం కదా, అలాంటివి ఇక్కడ ఉండవు అనమాట. టాప్లో ఉండవు. ఇంతకుముందు ఉండేదంట, ఈ వరదలు అవి వచ్చాక అది పోయింది టాప్లో ఉన్నది. కిందనైతే ఉంటుంది. గౌరీకుండలో ఎవరైతే స్టే చేస్తున్నారో అక్కడ కిందనే ఈ హాట్ స్ప్రింగ్స్ అంటే వేడి నీళ్ళు, ప్రకృతి సహజసిద్ధమైన వేడి నీళ్ళు ఉంటాయి కదండి. మీకు అది కూడా కొంచెం వింతగా ఉంటుంది మన సైడ్ నుంచి వచ్చిన వాళ్ళకి. అది చూడండి, ఆ ఎక్స్పీరియన్స్ చాలా బాగుంటుంది. ఈ గౌరీకుండలో వేడి నీళ్ళు అనేది ఉంటుంది, అక్కడికి వెళ్ళి స్నానం చేస్తూ ఉంటారు. అక్కడ మేము చూసి వీళ్ళందరూ ఎందుకు ఇక్కడికి వెళ్తున్నారు, ఇక్కడ ఎందుకు స్నానాలు చేస్తున్నారు అని అనుకున్నాం. కానీ అక్కడ వేడి నీళ్ళు ఉంటాయి. అంత చలిలో అక్కడ ఎలా స్నానం చేస్తున్నారు అని అనుకుంటాం, కానీ అక్కడ వేడి నీళ్ళు ఉంటాయి. ఇంకో ముఖ్య విషయం ఏంటంటే మీరు పైకి వెళ్ళిన కొద్దీ టెంపరేచర్ తగ్గుతూ ఉంటుంది. ఎప్పుడు ఎలా క్లైమేట్ మారిపోద్దో తెలీదు. అందువల్ల మీరు జాకెట్లు, చలికి సంబంధించిన సామాన్లు కూడా తీసుకురండి. మీకు పైకి వెళ్ళాక టాప్లో ఖచ్చితంగా చలి అయితే మాత్రం వేస్తుంది. మేలో అయితే మీకు కన్ఫామ్గా చలి ఉంటుంది. అయితే మీరు మే జూన్లో ఈ యాత్ర బాగానే ఉంటుంది. మళ్ళీ సెప్టెంబర్ అక్టోబర్ ఈ మధ్యలో జూలై ఆగస్టులో ఏంటంటే వర్ష వర్షాకాలం స్టార్ట్ అయిపోద్ది. వర్షాలు బాగా పడుతూ ఉంటాయి. ఎక్కడికక్కడ ల్యాండ్ స్లైడింగ్ ల్యాండ్ స్లైడింగ్ అవుతూ ఉంటుంది అనమాట. అంటే ఈ కొండ చర్యలు ఇవి ఇరుగు పడిపోతుంటాయి అనమాట. ఈ కొండ మీద ఉన్న రాళ్ళు ఉన్నాయి కదా, పెద్ద పెద్ద రాళ్ళకి దానికి చిన్న చిన్న ముక్కలు విరిగి కింద పడిపోయి ఈ రోడ్డు అది క్లోజ్ అయిపోవడం ఇలాంటివన్నీ జరుగుతూ ఉంటాయి. ఈ టైంలో మీరు ప్లాన్ చేసుకున్న యాత్ర డిస్టర్బ్ అయ్యే అవకాశాలు ఉన్నాయి. మీరు అంతెందుకు, మీరు ఆన్ the వేలో మీరు అక్కడి నుంచి హరిద్వార్ నుంచి ఇక్కడికి వచ్చే ఏరియాలో కూడా మీకు ఇలాంటివి జరిగే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి మీరు ఏం చేస్తారంటే ఈ మే జూన్ తర్వాత సెప్టెంబర్ అక్టోబర్, ఆ తర్వాత చలి స్టార్ట్ అయిపోద్ది, అక్కడంతా మంచు అది ఉంటుంది. కాబట్టి ఇలా ప్లాన్ చేసుకోండి. అయితే ఇక్కడి నుంచి మీరు రిటర్న్ వచ్చేస్తారు కదా, రిటర్న్ వచ్చేస్తారు కిందకి. రిటర్న్ నుంచి వచ్చేసాక మళ్ళీ మీరు డైరెక్ట్గా ఎక్కడికి, బద్రీనాథ్. మీరు ఆల్రెడీ ఇక్కడి నుంచి అక్కడికి వెహికల్ బుక్ చేసుకున్న వాళ్ళైతే ఓకే. ఇది జర్నీ కట్ చేసి జర్నీ బ్రేక్ జర్నీ ఎలా చేయాలనేది కూడా ఆ తర్వాత మళ్ళీ నేను ఒక వీడియో చెప్తా. అయితే ఇది ఇలా అయిపోయింది కదా, ఇక్కడి నుంచి మీరు డైరెక్ట్గా ఇంకా బద్రీనాథ్ వెళ్ళిపోతారు. బద్రీనాథ్ వెళ్ళిపోయేసరికి బద్రీనాథ్కి నాకు అక్కడి నుంచి తెలిసి దాదాపు ఒక ఏడు ఎనిమిది పది పన్నెండు గంటలు పడుతుందేమో. అయితే బద్రీనాథ్ వెళ్ళిపోతారు. బద్రీనాథ్ వెళ్ళాక బద్రీనాథ్ డైరెక్ట్గా మీకు గుడి ముందునే ఆపుతుందండి. ఇక్కడలాగా ఈ సీతాపూర్ రామాపూర్కి వచ్చి అక్కడి నుంచి మళ్ళీ మీరు గౌరీకుండ వెళ్ళి, గౌరీకుండ నుంచి గుర్రాలు కానీ లేకపోతే మీరు నడిచి కానీ మళ్ళీ టాప్ వరకు వెళ్ళి అక్కడ దర్శనం చేసుకుని ఇదంతా ఉండదన్నమాట బద్రీనాథ్కి. బద్రీనాథ్ ఏంటంటే మీరు డైరెక్ట్గా గుడి ముందే దిగుతారు. అక్కడ గుడి ఉంది కదా, గుడి ఏదైతే ఉందో ఆ గుడి ముందే డైరెక్ట్గా మీరు దిగుతారు. ఆ పక్కనే మన సౌత్ వాళ్ళదే, కర్ణాటక వాళ్ళదో ఎవరిదో ఒక హోటల్ లాంటిది ఉంటుంది, దాన్ని ఆశ్రమం అంటారు, ఏదో ఆశ్రమం. అక్కడికి వెళ్ళి మీరు ఇది చేసుకొని ఏంటి అక్కడ మీరు ఈ సామాన్లు అవి పెట్టుకొని, లేదంటే మీరు వెళ్ళిన బస్సులో పెట్టుకున్నా పర్వాలేదు. అక్కడ కూడా అదేదో కుండ అని ఉంటుంది, ఆ కుండ పేరు తెలియదు, సేమ్ ఇక్కడే హాట్ స్ప్రింగ్స్ అనమాట. వేడి నీళ్ళు, ప్రకృతి సహజసిద్ధమైన వేడి నీళ్ళు ఉంటాయి. ఆ వేడి నీళ్ళు, ఆ నీళ్ళు ఎప్పటికప్పుడు ఫ్రెష్ అవుతూ ఉంటాయండి. అందరూ వెళ్ళి ములుగుతున్నారు కదా, మనం ఎలా ములుగుతాం, చిన్న కుండీలా ఉందని అనుకోకండి. మీకు అక్కడ గమనిస్తే నీట్గా వచ్చి నీళ్ళు వస్తూ ఉంటాయి, పోయే నీళ్ళు పోతూ ఉంటాయి, వేడి నీళ్ళు వస్తూ ఉంటాయి, వేడి నీళ్ళే పోతూ ఉంటాయి. అది ఈ అగ్నిపర్వతంలో ఉన్న లావా ఏదో వాటర్లో మిక్స్ అయ్యి ఈ వాటర్ హాట్గా ఉంటాయని ఏదో అంటారు. దానికి రకరకాల రీజన్స్ ఉన్నాయి. అయితే అక్కడ కూడా చల్లగా ఉంటుంది. కాకపోతే మీరు ఏంటంటే మీరు ఎవరైనా సరే ఈ ఇది బద్రీనాథ్ అంత ఇదేం కాదు, మీరు డైరెక్ట్గా టెంపుల్ ముందుకు వెళ్ళి దిగుతారు, పక్కనే రూమ్ తీసుకొని తర్వాత స్నానాలు చేసుకొని దర్శనం అయిపోయాక వెంటనే రిటర్న్ అయిపోవచ్చు. అయితే ఇక్కడ మీకు ఇంకొక ముఖ్య విషయం ఏంటంటే, మీరు ఎవరైతే ఇక్కడి నుంచి వెళ్తున్నారో మీరు అమౌంట్ లిక్విడ్ అమౌంట్ పెట్టుకోవాలన్నమాట. ఫోన్పేలు అవి పెద్దగా చాలామంది యాక్సెప్ట్ చేయరు, సరిగా సిగ్నల్స్ అవి ఉండవు. మీకు సోన్ ప్రయాగ్లోని అదే కేదార్నాథ్ యాత్రకి వెళ్ళినప్పుడు అదే ప్రాబ్లం ఉంటుంది, మీకు బద్రీనాథ్ యాత్రకి వెళ్ళేటప్పుడు అదే ప్రాబ్లం ఉంటుంది. ఇన్ఫ్యాక్ట్ కేదార్నాథ్ టాప్లో ఏదో ఏటీఎం ఉంటుంది కానీ అది పనిచేయదు. బద్రీనాథ్ దగ్గర కూడా ఏ ఏటీఎంలు లేవనుకుంటా, లేను లేవు మరి మేము వెళ్ళేటప్పుడు లేవన్నమాట. అందుకని మీరు లిక్విడ్ అమౌంట్ అనేది మీరు ఎప్పుడైతే హరిద్వార్ నుంచి మీరు యాత్రకు స్టార్ట్ అయిపోతున్నారో అదే టైంకి మీకు లిక్విడ్ అమౌంట్ కొంచెం ఒక మినిమం ఒక టెన్ థౌసండ్ అయినా మీరు చేతిలో పెట్టుకుంటే బెటర్. అదే మీ ఫ్యామిలీ మీ ఖర్చులను బట్టి మీ చేతిలో డబ్బులు పెట్టుకోవడం లిక్విడ్ అమౌంట్ అంటే బయట తీసి ఈ ఫోన్లో కాకుండా బయట డబ్బులు పెట్టుకోవడం బెటర్. ఎందుకంటే అక్కడ సిగ్నల్స్ ఉండొచ్చు, ఉండకపోవచ్చు, అదంతా ఏదనమాట. ఏటీఎంలు అయితే అస్సలు ఉండవు. ఒకవేళ ఉన్నా అక్కడ అంతమంది క్రౌడ్ ఉంటుంది కాబట్టి మీరు తీసుకునే అవకాశాలు కూడా ఉండవు. నాకు తెలిసి ఏటీఎంలు లేవు. అది ఇదొకటి అనమాట. ఈ పవర్ బ్యాంక్లు అవి కూడా పెట్టుకోండి, కరెంట్ ఎప్పుడు ఉండొచ్చు ఉండకపోవచ్చు, లేదంటే మీ టోటల్ జర్నీలో ఇబ్బంది అయిపోతుంది కాబట్టి power bank must and should, health checkup must and should, physical activity అది ఉండడం మీ శరీరం బాడీకి ఆల్రెడీ అలవాటు అయ్యి ఉండడం మీకు ఇంకా బెనిఫిట్ అవుతుంది. నెక్స్ట్ లిక్విడ్ అమౌంట్ మీ చేతిలో పెట్టుకోవాలి.
ఇవి మెయిన్ అనమాట. ఈ చలికి సంబంధించిన బట్టలు ఏమైనా క్యారీ చేయడం అది కూడా చాలా ఇంపార్టెంట్ అనమాట. ఇది ఆల్మోస్ట్ మొత్తం అన్నీ నేను కవర్ చేసి చెప్పినట్టే ఉన్నాను. ఈ కంటెంట్ నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటివి మీకు తెలియని ఎన్నో విషయాలు నేను చెప్పడానికి ప్రయత్నిస్తాను. మీరు ఖచ్చితంగా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి ఈ ఛానల్ Bhanu rapeti, soldier Bhanu అని ఉంటుంది. ఇంకా ఏం మర్చిపోలేదని అనుకుంటున్నాను, ఆల్మోస్ట్ అన్నీ కవర్ చేసే ఉన్నాను. ఇది కేదార్నాథ్ బద్రీనాథ్ యాత్ర గురించి నేను చెప్ నేను చెప్పింది, నాకు తెలిసింది. మీరు తీసుకోవాల్సిన జాగ్రత్తలు కూడా ఇవే. లాస్ట్లో నేను మెన్షన్ చేశాను కదా ఏ అయితే సామాన్లు ఉండాలి మస్ట్ అండ్ should కానీ, ఇవన్నీ క్యారీ చేయండి. All the best. ఇంకో విషయం ఏంటంటే ఈ బ్రేక్ జర్నీ గురించి చెప్తాను నేను. ఇప్పుడు ఇది దాదాపు చాలా పెద్ద వీడియో అయింది. బ్రేక్ జర్నీ కూడా మీకు చెప్తాను, మీ వచ్చిన కామెంట్స్ వ్యూస్ బట్టి. జై హింద్.